ప్రభుత్వం కొనసాగిస్తున్న దాడులను ఖండిస్తూ రామగుండం నియోజకవర్గ పరిధిలోని RMP, PMPలు గురువారం బంద్ పాటించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గోదావరిఖనిలో అత్యవసర సమావేశం నిర్వహించారు. RMP, PMPలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం కార్యాచరణ రూపొందించాలని సమావేశంలో తీర్మానం చేశారు. ప్రభుత్వం అవలంబిస్తున్న కక్ష సాధింపు ధోరణిని విడనాడాలని, గ్రామీణ వైద్య వృత్తిని ప్రోత్సహించి RMP, PMPలపై నిర్బంధాన్ని తొలగించాలని ప్రభుత్వాన్ని కోరారు.
తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వారి దాడులకు నిరసనగా RMP, PMPలు ఈరోజు నిరసన తెలియజేస్తూ బంద్ చేయడం జరిగినది. మరి మేము ఎన్నో ఏళ్ళ నుండి వైద్యం చేస్తున్నాము. ఎంతోమంది గరీబులకి, పేదలకు మేము డబ్బులు ఉన్నా లేకున్నా వైద్యం చేసి ప్రజల్లో బ్రతుకుతున్నాము. మరి ఈరోజు వచ్చి మీరు చేయొద్దు, నకిలీ డాక్టర్లు అని ఇంకేదో అని వాళ్ళు ఇష్టంగా మాట్లాడడం మాకు చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాము. మరి ఎన్నో మారుమూల ప్రాంతాల్లో మేము వైద్యం చేస్తున్నాము. మరి ఏ ఒక్క డాక్టర్ అయినా ఆ ఊర్లకు, ఆ సుందిళ్లకు, గుంజపడుకో, లేకుంటే అడవిముత్తారంకో వెళ్ళి వాళ్ళు ఉండగలుగుతారా? ఆ ప్రజలకు వైద్యం చేయగలుగుతారా? మరి వారు వైద్యం చేయలేనప్పుడు మేము చేస్తున్నా అని అడ్డుకోవడం ఎంతవరకు కరెక్టు? మరి మేము ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ రాజశేఖర గారు మాకు 1000 గంటల ట్రైనింగ్ ఇచ్చి గుర్తింపు సర్టిఫికేట్ ఇస్తా అని ఇవ్వలేకపోయారు. ఆ తర్వాత ఏ గవర్నమెంట్ వచ్చినా మేనిఫెస్టోలో మాకు గుర్తింపుని ఇస్తామని పెడుతున్నారు, కానీ ఇవ్వటం లేదు. మరి వారు కూడా మా గురించి ఆలోచించి ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా మన మేనిఫెస్టోలో, అదే మన ముఖ్యమంత్రి, మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టోలో మాకు గుర్తింపునిస్తామని పెట్టారు. మరి వారు కూడా వచ్చి ఇప్పుడు 9 నెలలు అయింది. మరి ఇంతవరకు మాకు ఎలాంటి గుర్తింపు ఇవ్వడం లేదు. మరి వారైనా ఇక్కడ నుంచి వెళ్ళి ప్రజల గురించి, మా గురించి ఆలోచించి, మరి మేము చేసే వైద్యము చాలా పేద ప్రజలకి, సరే ఉన్నవారు అంటే ఎంతకైనా డబ్బులు పెట్టగలుగుతారు. ఒక కూలీనాలు చేసుకుంటానికి మనకి నెలకు 10,000 రావు. వాడు ఒక నెలకు జీతం వస్తే ఒక హాస్పిటల్నే 10,000, ఒక రోజు ఉంటే 10,000 అయిపోద్ది. మరి మేము డబ్బులు ఉన్నా లేకున్నా 100కో 50కో వాళ్ళు ఎప్పుడు ఇచ్చినా తీసుకొని మేము వైద్యం చేస్తున్నాము. మరి దాన్ని అందరూ కూడా ఆలోచించి మాకు గుర్తింపునిచ్చి మేము మా పరిధిలో మేము ఉండి మాకు ఒక పరిధిని నిర్ణయిస్తే మేము ఆ పరిధిలోనే వైద్యం చేసి మేము.
అసోసియేషన్ అధ్యక్షులు కె రాజేందర్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో అసోసియేషన్ నాయకులు G Sudarshan, R Srinivas Reddy, D Satyanarayana, Mustafa తదితరులతో పాటు అధిక సంఖ్యలో RMP, PMPలు పాల్గొన్నారు.